సినిమాల్లో మనల్ని నవ్వించి కవ్వించి కర్తవ్యం అలాగే ప్రతిఘటన లాంటి సినిమాలతో హీరోయిన్ లోనే ఒక కొత్త మాస్ ఇమేజ్ ని వచ్చి థియేటర్స్ ముందు హౌస్ఫుల్ బోర్డ్ పెట్టించగలిగినటువంటి సత్తాగా లేడీ సూపర్ స్టార్ గా లేడీ అమితాబ్ బచ్చన్గా గా పేరుగాంచిన మా విజయశాంతి గారి గురించి ఒక స్పెషల్ వీడియో చూసేద్దాము వీడియో ప్లీజ్ విజయశయాన్ నాలుగు దశాబ్దాలకు పైగా సుదీర్ఘ వెండితెర తెరప్రస్థానం పంతంలో విజయాలు ఎవరెస్ట్ తకీర్ సరిగ్గా చెప్పాలంటే అప్పటికి ఇప్పటికి యాక్షన్ కింగ్ ఆఫ్ ఇండియన్ సినిమా వన్ అండ్ ఓన్లీ లేడీ సూపర్ స్టార్ విజయశయాన్ తిగాలి హి న ప్రతి ఒక్కరు నాకట్టులే

కాకి వనంలో కలుపు మొక్కలు ఏరేయడానికి వచ్చిందని నన్ను అంత తక్కువగా అంచనవే చూడ చూడు రెండు కళ్ళు బాగా తెచ్చుకో చూడు నేనే నేను పాడిటివ్ బృత్లా ఒకవైపు గ్లామర్ పాప్ లడు మరోవైపు గుంటల్లో నిలిచిపోయే విమెన్ ఓరియెంటెడ్ పోలింగ్స్ రెండింటిని పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేసి టార్చ్ పేరర్ ఆఫ్ ఉమెన్ ఇన్ సినిమాని ప్రూఫ్ చేశాను கண்ணு கொ கண்ணுக்குமார் எது கொட்டோம் சதுகு அதிசாரம் अपनी स्टार हीरोज को इक्वल फैन बेसिंग ऑफ स्टार एक्टर्स मना विजय शांति का విలక్షణ నటనతో ఇంటిల్లిపాదిని మెప్పించారు జాతీయ ఉత్తమ నటి పురస్కారం అందుకున్న విశ్వ నట భారతి మన విజయశాంతి నాకు పదవి కంటే ప్రజాసేవే ముఖ్యం దేశంలో ప్రతి ఆడది మూడు మూల కోసం బ్రతుకుతుంది నేను ఈ మూడు రంగుల జెండా కోసం బ్రతుకుతాను దాదాపు పద్నాలుగేళ్లు వెండి తెరకు వనవాసం చేసి సరిలేరు నీకెవరు అంటూ బ్లాక్ కస్టూడెంట్స్ ఇచ్చారు ఇప్పుడు మరోసారి కాకి చొక్కాలో నందమూరి హీరోతో మన హందుకు పవర్ఫుల్ వైజయంతిగా రాబోతున్నారు ఎప్పటికీ తగ్గని ఎనర్జీ ఏ మాత్రం చెరగని సూపర్ స్టార్ చరిష్మీ లైఫ్ అయినా రియల్ లైఫ్ అయినా ఎప్పటికీ లేడీస్ సూపర్ స్టార్ విజయ్ శాంతి మేడం గారికి థ్యాంక్ యూటింగ్ టు ఎస్ ఆనాటికి ఈనాటికి చెక్కు చెదనటువంటి గ్లామర్ తో డెడికేషన్ తో మనల్ని ఎంటర్టైన్ చేస్తూ దూసుకుని వెళ్తున్నటువంటి మా లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గారికి మరొకసారి అభినందనలు శుభాకాంక్షలు తెలియజెప్తూ ఉన్నాము